Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఈ రోజు టైటిల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయింది కదండి, ఈ రోజు ఒక ఫంక్షన్ అటెండ్ చేయబోతున్నాను. నాకు ఫంక్షన్స్కి వెళ్ళడం అంటే చాలా చాలా ఇష్టము. సో ఈ రోజు మార్నింగ్ పిల్లలకి లంచ్ అది పెట్టేసి బాక్సులు పెట్టి వాళ్ళని పంపించేసాను అనమాట. అండ్ ఇంక ఇప్పుడు మేము రెడీ అయిపోవాలి ఫాస్ట్ ఫాస్ట్ గా ఫంక్షన్కి వెళ్ళడానికి. ఫంక్షన్కి రెడీ అవ్వాలంటే ఎక్కడలేని ఎనర్జీ వచ్చేస్తుంటుంది అనమాట నాకు. సో ఈ రోజు మేము అటెండ్ చేయబోయే ఫంక్షన్ మా ఇన్లాస్ సైడ్ ఫంక్షన్ అనమాట. సో అందుకని మావయ్య గారు కూడా వస్తున్నారు, మా వారు నేను ముగ్గురు వెళ్తున్నాం అనమాట. సో let's go, ఫంక్షన్కి ఎలా రెడీ అవుతాం ఏంటి, అసలు ఫంక్షన్కి వెళ్దాము రావడం, అక్కడ ఫోటోలు దిగడం, ఇదంతా కూడా చాలా చాలా ఎక్సైటింగ్ గా అనిపిస్తుంది, అందరినీ కలవడం ఇదంతా. సో let's go, ఎలా జరుగుద్దో ఏంటో చూసేద్దాం. తడా! ఇప్పుడైతే నేను రెడీ అయిపోతున్నాను. స్నానం చేసి వచ్చేసా అండ్ శారీ కూడా కట్టేసుకున్నా, బ్లౌజ్ కూడా వేసేసుకున్నాను, అని పర్ఫెక్ట్ గా సెట్ అయినాయి. ఫుల్ లుక్ ఎలా ఉంది అన్నది నేను అటు వెళ్ళిన తర్వాత చూపిస్తానులేండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం రెడీ అయిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీకి జ్యువెలరీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఆబ్వియస్లీ దానికన్నా కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది మన ఫేస్ కే కదా. మన ఫేస్ కి మంచిగా మేకప్ సెట్ అవ్వాలి, మనం వెళ్ళిన చోట మంచిగా అందంగా బ్యూటిఫుల్ గా కనిపించాలి అని అనుకుంటాం కదా. సో మనం ఎట్లా మేకప్ చేసుకుంటున్నాం అండ్ ఏ హెయిర్ స్టైల్ వేసుకుంటున్నాం, నెక్స్ట్ ఏం శారీ ఏం జ్యువెలరీ, ఈ ఫోర్ పాయింట్స్ చూసుకుంటే చాలు, we are good to go కదా. సో ముందు ఆల్రెడీ శారీ అండ్ జ్యువెలరీ తీసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఫస్ట్ రెడీ అయిపోతా. నెక్స్ట్ హెయిర్ స్టైల్ ఏంటి అన్నది అయితే నేను ఆలోచిద్దాం అని అనుకున్నా, ఎందుకంటే లూజ్ హెయిర్ అయితేనే అనుకోవట్లేదు, ఏదో ఒక హెయిర్ స్టైల్ వేసుకుందాము అని. సో ఫేస్ కి ఏంటంటే ఇప్పుడు ఆబ్వియస్లీ వింటర్స్ కాబట్టి నా స్కిన్ ఎప్పుడెప్పుడు డ్రై అయిపోదామా అని ఎదురు చూస్తూ ఉంటది అనమాట. జస్ట్ నాది డ్రై స్కిన్, సీజన్ తో పని లేకుండా మాయిశ్చరైజింగ్ కంపల్సరీ చేసుకుంటూ ఉండాలి. And at the same time cleansing కూడా కొంచెం మైల్డ్ గా జరగాలన్నమాట. అంటే బాగా విపరీతమైన హార్డ్ సోప్స్ అయ్యి పెట్టేసామంటే ఇంకేం లేదు, మొత్తం ఇట్లా వైట్ వైట్ గా వచ్చేసి అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ మనం ఏ మేకప్ వేసుకున్నా ఏం చేసుకున్నా అది ప్రాపర్ గా సెట్ అవ్వదు. సో ఫస్ట్ అయితే నేను స్నానం చేసేటప్పుడే ఫేస్ వాష్ తో కూడా ఫేస్ వాష్ చేసుకుంటాం కదా. అండ్ నేను యూజ్ చేసేది క్యూర్ స్కిన్ ఫేస్ వాష్, మీకు ఆల్రెడీ తెలుసు. సో క్యూర్ స్కిన్ లో మనకి జెంటిల్ ఫేస్ వాష్ వస్తుంది అనమాట, ఫోమ్ the, అదే యూజ్ చేసేసాను. సో దానివల్ల ఏంటంటే జెంటిల్ గా క్లీన్ చేస్తే ఎక్కువ డ్రై చేసేది స్కిన్ ని. Next comes the moisturization. So ఇది బ్యారియర్ రీస్ట్రక్చర్ క్రీమ్ అనమాట. ఇది క్యూర్ స్కిన్ కిట్ లో వచ్చినాయే. మన కిట్ లో ఏవేవైతే వస్తాయో అవి యూజ్ చేస్తే సరిపోతుంది మన స్కిన్ కేర్ రొటీన్ కి. సో ఇది మన ఫేస్ కి మంచిగా అప్లై చేసుకోవాలి, ఎందుకంటే మాయిశ్చరైజేషన్ ఎప్పుడైతే మనం ప్రాపర్ గా చేస్తామో అప్పుడు మనకి ఏదైనా సరే ఈవెన్ గా స్ప్రెడ్ అవ్వడం, అది ప్రాపర్ గా సెట్ అవ్వడం, కేకీగా లేదా ప్యాచీగా లేకుండా ఉండడం లాంటివి అవుతాయి అన్నమాట. సో ఈ మాయిశ్చరైజర్ ని మంచిగా ఇట్లా స్ప్రెడ్ చేస్తే విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ ఇట్లా అబ్జార్బ్ అయిపోతుంది, అసలు జిడ్డు జిడ్డుగా అనిపించదు. ఇదిగోండి.
And next comes the sunscreen. ఈ సన్ స్క్రీన్ మనం ఆబ్వియస్లీ డే టైంలోనే వెళ్తున్నాం కాబట్టి స్టిల్ క్లౌడీగా ఉన్న వింటర్ సీజన్ అయినా ఏదైనా సరే సన్ స్క్రీన్ అయితే మస్ట్ అండ్ should గా అప్లై చేసుకుంటాను. ఎందుకంటే నాది చాలా sun sensitive skin. So sunscreen కూడా అప్లై చేసుకోవాలి. సన్ స్క్రీన్ ఎప్పుడు కూడా ఆఫ్టర్ మాయిశ్చరైజేషన్ అప్లై చేసుకోవాలన్నమాట. సో మనం ఎంత ఫ్రీక్వెంట్ గా వెళ్తాము, ఎంతసేపు ఎండలో ఉంటాము అనే దాన్ని బట్టి మనం యూజ్ చేయాలి. మనం కొద్దిసేపే ఉంటాము, ఎక్కువ కాదు అని అనుకుంటే ఎస్పీఎఫ్ థర్టీ దగ్గర నుంచి మనం ఎంతైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ లాంగ్ అవర్స్ ఉంటున్నాము అట్లా అని అనుకుంటే మినిమం ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అయితే ఉండాల్సిందే అనమాట. సో ఇదిగోండి మొత్తం సన్ స్క్రీన్ కూడా అప్లై చేసేసుకున్నా. So face wash, moisturiser, sunscreen తో పాటు నాకు ఈ నైట్ క్రీమ్ కూడా వచ్చిందన్నమాట కిట్ లో. ఇదేంటంటే మనం నైట్ టైం అప్లై చేసుకోవాలి. Cureskin కిట్ అయితే మీకు తెలిసిందే కదండి. దీనిలో మనకి డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారన్నమాట. మన ఫొటోస్ అప్లోడ్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మనకు ఒక కిట్ ఇస్తారు కదా. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఆ కిట్ యూజ్ చేసినప్పుడు వేరే వాడచ్చా లేదా అని చెప్పి. అది it's depends on your skin అండి. ఎందుకంటే అందులో అయితే వేరేవి ఏవి వాడద్దు అనే చెప్పారు, బట్ నాకు అలా వర్కౌట్ కాదు. సో అందుకని నేను వేరేవి కూడా అప్లై చేస్తూ ఉంటా. మేకప్ కూడా పెట్టద్దు అని అంటారు, బట్ అవి కూడా నేను పెడుతూనే ఉంటాను. ఇన్ కేస్ మీరు మీ స్కిన్ చాలా ప్రాబ్లమాటిక్ ఉంది, you want to you want a solution అని అనుకున్నప్పుడు వాళ్ళు చెప్పిన యాస్టీస్ గా ఫాలో అవ్వడం బెటర్. నేను కొంచెం ఇట్లా ఆ అంత ప్రాబ్లమాటిక్ కాదు కాబట్టి అలా యూజ్ చేస్తుంటా అనమాట. అండ్ అలాగే డైట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి స్కిన్ కేర్ విషయంలో. సో ఎక్కువ ఆయిల్స్ ఉండే ఇప్పుడు ఇప్పుడు ఫంక్షన్స్ ఇవన్నీ అనంటే బాగా ఆయిలీ ఫుడ్ ఎక్కువ తినేయడం, స్వీట్స్, డెజర్ట్స్ ఎక్కువ తినేయడం లాంటివి ఆబ్వియస్ గా మనం చేస్తుంటాం. కాబట్టి అవి కొంచెం మైండ్ఫుల్ గా చేసుకోవాలన్నమాట. ఆయిలీ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల ఎక్కువ పింపుల్స్ వస్తాయని కూడా అంటూ ఉంటారు. సో అందుకని ఫుడ్ విషయంలో, డైట్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. ఏదో ఒకసారి పెళ్లికి వెళ్ళి ఆ ఒక్కసారి తింటే పర్వాలేదు, కానీ ఎవ్రీ డే మనం తీసుకునే ఫుడ్ మంచిగా ఉండాలి, బ్యాలెన్స్డ్ గా. ఇన్ కేస్ మీకు డైట్ కావాలన్నా Cureskin లో డైట్ కూడా ఉంటుంది, మీరు ఒకసారి అది కూడా చెక్ చేసేయచ్చు. సో ఫస్ట్ స్కిన్ కేరే చేయాలి, ఆ తర్వాతే మనము మేకప్ ఇవన్నీ దాని తర్వాతే. First of all skin care చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ కేర్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం మేకప్ వేసేసుకుందాము. ఇన్ కేస్ మీరు కనుక Cureskin App try చేయాలి అని అనుకుంటే దాని లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. అక్కడ మీకున్న డౌట్స్ అన్ని కూడా డైరెక్ట్ గా మీరు చాట్ చేసి అన్ని క్లియర్ చేసుకోవచ్చు, అన్ని క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటాయి. అలాగే నా Coupon code కూడా ఇచ్చేస్తా, ఇది కూడా మీరు యూజ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. సో లింక్ డిస్క్రిప్షన్ లో చెక్ చేసేయండి. సో కేర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు will jump into makeup. So compact and kajal కూడా అప్లై చేసుకున్న తర్వాత the tricky part వస్తుందండి, which is eye liner. ఈ ఐ లైనర్ మాత్రం నాకు ఎక్కడ లేని కష్టం అనిపిస్తుంది. చాలా కాన్సన్ట్రేటెడ్ గా కేర్ఫుల్ గా పెట్టుకోవాలి నేను అనిపిస్తుంది అనమాట. పైగా రెండు మ్యాచ్ చేయాలి అటు ఇటు కూడాను. అండ్ ఎక్కువ పెట్టుకోను, జస్ట్ కొద్దిగా ఒక చిన్న లైన్ డ్రా చేసుకుంటా అనమాట.
అమ్మయ్య, ఫైనల్లీ వేసాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఒక సన్న లైన్, ఇక్కడ ఒక సన్న లైన్, అంతే. So done with eyeliner. So usual గా నేను పెట్టుకునే బొట్టు అయితే ఇది చిన్న బ్లాక్ డాట్ ఇలా పెట్టుకుంటాను కదా, బట్ ఈసారి ఎందుకో కొంచెం పెద్దది పెట్టుకుందాం అని అనిపిస్తుంది. అండ్ that two red బొట్టు పెట్టుకుందాం అని అనిపిస్తుంది, ఎందుకంటే ఇది మెరూన్ బార్డర్ ఉంది కదా. సో అంటే బొట్టు బిళ్ళలు మనం యూ అలవాటు చేయి పెట్టుకొని మన ఫేస్ కి అలవాటు లేకపోతే కొంచెం మనకే డిఫరెంట్ గా కనిపిస్తూ ఉంటుంది. సో బ్లాక్ కన్నా ఇదే బాగున్నట్టుగా ఉంది, మ్యాచింగ్ మ్యాచింగ్ కూడా ఉంది. Okay, let's go with this. So పెళ్లి కాబట్టి అండ్ కొంచెం డార్కర్ షేడ్ ఉంటే బాగుంటుంది ఫంక్షన్ కాబట్టి కొంచెం డార్కర్ షేడ్ వేసాను, which suits this colour అన్నమాట. అండ్ పైన కొద్దిగా ఆ గ్లాస్ ఎఫెక్ట్ కోసం లిప్ బామ్. లిప్స్ మరీ డ్రై డ్రైగా ఉన్నా మంచిగా ఉండదు, ఇప్పుడు ఉండదు. Okay, so done with our makeup. ఇంకా మనం జ్యువెలరీ వేసేసుకుందాం. హెయిర్ స్టైల్ కూడా సెట్ చేసేసుకుని జ్యువెలరీ అంతా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా రెడీ అయ్యాను. గోల్డ్ బ్యాంగిల్స్ అండ్ అలాగే మెరూన్ బ్యాంగిల్స్ వేసుకున్న, ఒక వడ్డానం అండ్ నా నక్షి నెక్లెస్ పెట్టుకొని బుట్టలు పెట్టుకున్నా, అంతే. జ్యువెలరీ కూడా కొంచెం సింపుల్ గానే వేసుకున్నా. అండ్ జుట్టు కూడా కొంచెం జస్ట్ పైన పఫ్ పెట్టేసి నెక్స్ట్ నార్మల్ జడే వేసుకున్నా. కాకపోతే ఒక క్లిప్ పెట్టాను అనమాట, స్టోన్స్ తో వచ్చిన ఒక రౌండ్ క్లిప్ పెట్టాను. ట్రెడిషనల్ గెటప్ లా ఉంది కదా, సో అందుకని కొంచెం జడాది వేసుకుంటేనే బాగుంటుందని ఇలా వేసుకున్నాను. సో ఫుల్ లుక్ కిందకి వెళ్ళాక చూపిస్తాను లేని పదండి. సో ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. బ్లౌజ్ వర్క్ కూడా నేనే చేశాను, ఆల్రెడీ షేర్ చేశాను కదండి. ఇన్ కేస్ మీకు ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి చెక్ చేసేయండి. సింపుల్ గా ట్రెడిషనల్ లుక్ లోనే బ్లౌజ్ వర్క్ చేశాను. ఇంకా టైం అవుతోంది అని ఫాస్ట్ ఫాస్ట్ గా బయలుదేరిపోయామండి. అండ్ నేను, మా వారు, మావయ్య గారు మేము ముగ్గురు అయితే బయలుదేరాము. పిల్లలు ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయారు, అంటే డే టైమే అనమాట మ్యారేజ్. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు అండ్ మేము ముగ్గురు మేము పెళ్లికి బయలుదేరాము. వెన్యూ మాకు కొంచెం దగ్గరే, అంటే ఈసీఐఎల్లో అనమాట. సో మాకు కొంచెం దగ్గరే, అంత ట్రాఫిక్ అది ఏం ఉండదు. సో ఆరాంగా ఒక హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోవచ్చు. అండ్ వెదర్ కూడా చాలా బాగుంది, అంతా క్లౌడీ క్లౌడీగా చాలా చల్లగా అలా ఉంటాయి, హాయిగా అనిపిస్తుంది. ఎండలో రెడీ అయ్యి బయటకు వెళ్ళాలి అని అంటే కొంచెం త్వరగా స్వెట్ రావడము, కొంచెం చిరాకు చిరాకుగా అనిపించడం ఇలా ఉంటుంది కదా. సో ఇలా క్లౌడీ క్లౌడీగా చల్లగా ఉంటే హాయిగా వెళ్ళి రావచ్చు, మేకప్ కూడా అసలు చెరిగిపోదు అని అనిపిస్తుంది. మన ఫ్యామిలీ మెంబర్ సబ్స్క్రైబర్, మీ పేరు?
శ్రీలత.
శ్రీలత గారు.
ఆ!
సో చూసి గుర్తుపట్టారు శ్రీలత గారు.
అవును.
Thank you so much అండి. హాయ్ చెప్పండి మన.
హాయ్.
Thank you.
ఇంకా ఫంక్షన్స్కి వెళ్తే మెయిన్ గా ఇంట్రెస్టింగ్ గా అనిపించేది ఫుడ్. తిన్నా తినకపోయినా ఏం వెరైటీస్ ఉన్నాయి ఏంటి అని అన్ని చూస్తూ ఉంటాం కదండి. సో ఇక్కడ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ దోశ వేస్తున్నారు అనమాట. కబాబ్ నెట్ దోశ అని చెప్పి వేస్తుంటే ఇదేదో ఇంట్రెస్టింగ్ గా అనిపించి చూసా. అండ్ అంటే అది దోశ పిండే, దానిలో కబాబ్ పెట్టి సలాడ్ పెట్టి దాన్ని ఒకలాగా రోల్ చేసేస్తున్నారు. చూడడానికి చాలా వెరైటీగా అనిపించి ఆ, అవి చూసి దాన్ని కూడా టేస్ట్ చేసా అనమాట. యాక్చువల్గా ఫంక్షన్స్ లో మనం చూసేదే ఎక్కువ ఉంటుంది, తినేది కొంచెం తక్కువే ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. అండ్ that ఎక్కువ బొఫే సిస్టమ్సే కదా, సో మనకి నుంచోని తినాలి అలా అని అంటే అంత కంఫర్టబుల్ అనిపించదు. బేసిక్ గా మనం వెరైటీస్ ట్రై చేయాలంటేనే ఫంక్షన్స్ అని అనిపిస్తుంది అనమాట. నార్మల్ గా కడుపు నిండా తినాలి అని అంటే ఇంట్లో తినే ఫుడ్డే కడుపు నిండా తింటాం. ఇవన్నీ ఏంటంటే జస్ట్ కొంచెం అలా డిఫరెంట్ స్టైల్ ట్రై చేయడానికి మాత్రమే అనమాట. అవి ఇవి కొంచెం తినేసిన తర్వాత ఇంకా మన సెక్షన్కి వచ్చేసా, which is dessert section. మీకు తెలుసు ఆల్రెడీ నాకు ఎంత స్వీట్ టూతో ఆల్మోస్ట్ ఉన్న స్వీట్లన్నీ ట్రై చేయాలని అనుకుంటా అనమాట. సో అన్నం తక్కువ తిన్నా మిగతా అన్ని తక్కువ తక్కువ తిన్నా సరే, అంటే కొంచెం ఇటాలియన్ ఫుడ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట, అవి కొంచెం ట్రై చేసా. ఇంకా డైరెక్ట్ వచ్చేసి డెజర్ట్స్ మీద అటాక్ అని డెజర్ట్స్ అటాక్ చేసా అనమాట. కునాఫా అని అలాగా రకరకాల వెరైటీ అయ్యి పెట్టారు. సో అవన్నీ కూడా ట్రై చేసి మొత్తం కడుపు నిండా స్వీట్స్ తో నింపేశాను అనమాట. ఇంకా ఫంక్షన్ అంతా అయితే చాలా బాగా జరిగిందండి. అందరినీ కలిసాము, డెకరేషన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా డిఫరెంట్ గా ప్లాన్ చేశారన్నమాట. అండ్ ఇప్పుడు అంతా టెంపుల్ స్టైల్ ఆఫ్ డెకరేషన్ ఎక్కువ జరుగుతుంది కదా, సో మండపం అంతా కూడా ఒక టెంపుల్ స్టైల్ లాగా ఉంటుందన్నమాట. ఎంట్రీ వే కానీ ఇదంతా కూడా టెంపుల్ స్టైల్లోనే ఒక గుడిలోకి ఎంటర్ అవుతున్నట్టుగా ఎంట్రన్స్, అండ్ అలాగే మండపం అంతా కూడా మనకి గోపురం ఉన్నట్టుగా మండపం అదంతా కూడా డెకరేట్ చేశారు. సో అంత బాగా అనిపించింది. అందరినీ కలిసాము, మంచిగా అందరితో కబుర్లాడడం, తిన్నాం, ఇంకా బయలుదేరాం అనమాట. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోతుంది. సో ఇంకా ఇంటికి వెళ్ళడం బెటర్, ఎందుకంటే ఇల్లు లాక్ వేసుకుని వచ్చాం కదా ముగ్గురము, అందుకని ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయాము. జనరల్ గా మావయ్య గారు ఎక్కడికి రారు, ఇంకా మన క్లోజ్ రిలేటివ్స్ అలా అంటే తప్ప రారనమాట. సో ఇది మా ఇన్లాస్ సైడే పెళ్లి, సో అందుకని ఇంకా మావయ్య గారు కూడా వచ్చారు. ఆయనకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అందరినీ కలవడము, టైం స్పెండ్ చేయడం అంతా. సో ఇంటికి రాగానే ఇంకా ఈవినింగ్ అయితే ఏంటో తెలుసు కదండి, మనకి టీ టైం అయిపోద్ది అనమాట. సో రాగానే ఫస్ట్ నేను చేసిన పని ఏంటంటే ఆ వడ్డానం తీసి పక్కన పెట్టేశాను. వడ్డానం ఉంటే ఏదో కొంచెం ఆ బెల్ట్ లాగా ఇలా పట్టుకున్నట్టుగా ఉంటది కదా, మనకు అంత అలవాటు ఉండదు కదా. సో ఫస్ట్ ఫస్ట్ రాగానే ఆ వడ్డానం తీసి పక్కన పెట్టి నెక్స్ట్ ఇంకా ఇక్కడ టీ పెట్టేస్తున్నా అనమాట. పొద్దున్నంతా యాక్చువల్లీ హడావిడి హడావిడిగా రెడీ అయిపోయి వెళ్ళిపోయా, అలాగా కొంచెం హడావిడి అయిపోయింది అనమాట. సో ఎప్పుడు ఇలాగే అవుతుందండి, కొంచెం మంచిగా ఫోటోలు వీడియోలు తీసుకుందాం రెడీ అయినప్పుడు అంటే అసలు ఎప్పుడు టైం కుదరదు. ఆ పని ఈ పని అని అనుకుంటూ అన్ని చేసుకుంటూ టైం ఎప్పుడు తక్కువ పడ్డట్టే అనిపిస్తుంది. అండ్ that మనకి ఏదో ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్లు తీయడం అలాగ రాదు కదా. సో పది ఫోటోలు తీస్తే అందులో ఒకటి రెండు అన్నా మంచిగా వస్తాయి అంతే. సో అందులోనూ పిల్లలు కూడా లేరు. ఇంకా మా వారినే బతిమలాడి ఏమండి ఏమండి ఓ రెండు మూడు ఫోటోలు తీయండి ప్లీజ్ అని చెప్పి మా వారినే బతిమలాడుకొని ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీయించుకున్నాను.
మనం ఏ ఫంక్షన్ కి తగ్గట్టుగా అలా రెడీ అవుతూ ఉంటాం కదండి. సో పెళ్లికి ఈ గెటప్ పర్ఫెక్ట్ గా సెట్ అయింది అని అనిపించింది అనమాట. అక్కడ కూడా ట్రెడిషనల్ టైప్ ఆఫ్ డెకరేషన్, ఈ గెటప్ కూడా కొంచెం ట్రెడిషనల్ స్టైల్లోనే ఉండేసరికి మంచిగా సింక్ అయింది అని అనిపించింది. నాకు బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బ్లౌజ్ వీడియో మిస్ అయ్యింటే ఒకసారి చెక్ చేసేయండి, ఆల్రెడీ పోస్ట్ చేశాను.
సో ఇప్పుడైతే చేంజ్ చేసేసుకున్నాను. బట్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎంత ఉత్సాహంగా ఎంత ఎక్సైటింగ్గా రెడీ అవుతానో, వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే బాగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకు అనుకుంటున్నారా? టడా చూసారా, మొత్తం జ్యువెలరీ బాక్సెస్ అవి ఇవి బట్టలు మొత్తం అంతా ఇంత మెస్సీగా ఉంటుంది అన్నమాట. మొత్తం ఇదంతా సర్దుకోవాలి ఇప్పుడు. అండ్ అలాగే మన మేకప్ కూడా రిమూవ్ చేసుకోవాలి. సో ఇంత ఇవన్నీ అంటే మనం ఆల్రెడీ మంచిగా ఎంజాయ్ చేసాం, మంచిగా తిన్నాం, ఆరాంగా వద్దాం అని అనుకునే టైంకి మంచం ఇలా ఉంటే how. So ఇప్పుడు ఇదంతా కష్టపడి సర్దాలన్నమాట.
ఇంకా మా బెడ్ చూసారు కదండి, అసలు కాలు పెట్టడానికి కూడా ఎక్కడా ప్లేస్ లేదు అన్నట్టుగా మొత్తం అన్ని సామాన్లే సామాన్లు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్ గా ముందు చేంజ్ చేసేసుకొని అన్ని తీసేస్తున్నాను. ఎందుకంటే మా వారు చూసారనుకోండి, what what is this అని అంటారు. అఫ్కోర్స్ చూసారులేండి, ఇంకెప్పుడు తీస్తావు అన్నట్టుగా చూస్తుంటారన్నమాట. మనం ఏంటంటే ఒకటికి రెండు పెట్టుకొని ఏది సెట్ అయింది ఏది బాగుంది అని అన్ని చూసుకుంటూ ఉంటాం కదా. పైగా మార్నింగ్ ఆబ్వియస్లీ లే హడావిడి ఉంటది కాబట్టి మనం రకరకాల అన్ని తీసి అక్కడ బెడ్ మీద పెట్టేసి ఇది బాగుందా అది బాగుందా అని అన్ని సెట్ చేసుకొని అంటే పెట్టుకొని చూసుకొని ఓకే ఇది సెట్ అయింది అది సెట్ అయింది అని అన్ని అలా పెట్టుకొని చూస్తాం కాబట్టి ఆల్మోస్ట్ జ్యువెలరీ బాక్స్లు అన్ని వచ్చినాయి. ఎందుకంటే ఈ sari traditional type of sari కదా, సో దానికి కూడా జ్యువెలరీ కొంచెం అలాగే సెట్ అవ్వాలి అనుకున్నాను. సో ఫస్ట్ నా దగ్గర ఉన్న వేరే జ్యువెలరీతో ట్రై చేసా, కానీ అదంతా సెట్ అయినట్టుగా అనిపించలేదు అనమాట. అందుకని నా గోల్డ్ నెక్లెసే పెట్టుకున్నాను. జనరల్ గా గోల్డ్ ఇంట్లో ఉండదు, లాకర్ లోనే ఉంటుంది. బట్ ఈ నెక్లెస్ ఒకటి ఇంట్లో ఉందన్నమాట. రీసెంట్ గా వేరే దానికోసం అని తీసుకొచ్చాను. సో అమ్మయ్య ఇది ఉంది అన్న విషయం నేను మర్చిపోయి ఇవన్నీ ట్రై చేసా. తర్వాత ఆ గోల్డ్ నెక్లెస్ ఉంది కదా అని చెప్పి అదే పెట్టేసుకున్నాను. మనము ఇట్లాంటి వర్క్ బ్లౌజ్ పట్టు చీరలు లాంటివి కట్టుకున్నప్పుడు ఏంటంటే వెంటనే తీసిన తర్వాత తీసుకెళ్లి బాల్కనీలో ఆరేస్తాం అనుకోండి, కొద్దిసేపు మంచిగా డ్రై అయిపోతాయి. ఎందుకంటే రోజంతా కట్టుకుని ఏమి ఉండం కదా, ఫ్యూ అవర్సే కాబట్టి. అండ్ వర్క్ బ్లౌజెస్ కూడా మనము తరచూ వాష్ చేయకుండా చేసేస్తూ ఉంటే పాడైపోతాయి కాబట్టి నేను స్వెట్ ప్యాడ్స్ యూజ్ చేస్తాను. సో అవి తీసేసి బ్లౌజ్ కూడా ఆరేయడానికి పెట్టేసి లోపల పెట్టేస్తాను అనమాట. అండ్ that ఇప్పుడు వింటర్సే కాబట్టి పెద్దగా అంతలా చెమట కూడా పట్టదు. లేదు ఇన్ కేస్ వాష్ చేయాలి అని అనుకున్నా బాగా రుద్దేయకుండా జస్ట్ షాంపూ వాటర్ లో జస్ట్ మైల్డ్ గా వాష్ చేసి ఆరేసేసుకోవాలన్నమాట. అలా అయితే మన వర్క్ బ్లౌజ్లు అన్ని కూడా మంచిగా పాడు కాకుండా ఉంటాయి. ఇంకా మొత్తానికి బట్టలు చీరలు నగలు అన్ని ఎక్కడెక్కడ తీసేసుకున్న తర్వాత ఇంకా బెడ్ సెట్ చేస్తున్నా అనమాట. మంచిగా అంతా దులిపి మంచిగా నీట్ గా బెడ్ అంతా సెట్ అయ్యి మంచిగా నీట్ గా అయింది అనుకోండి. అంటే నార్మల్ గా రోజు అలా ఉంటే అంత అనిపించదు, కానీ ముందు మెస్సీగా ఉండి ఆ తర్వాత అంతా నీట్ గా అయిన తర్వాత ఎంత హాయిగా అనిపిస్తుందో బెడ్ చూస్తే. సో అలా మొత్తం అంతా నీట్ గా సెట్ చేసుకున్నాను.
ఫైనల్లీ ఇంకా బెడ్రూమ్ అయితే మంచిగా అంతా నీట్గా సెట్ అయిపోయింది, డన్. రూమ్ క్లీనింగ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంకా ఫేస్ క్లీనింగ్ అనమాట. మనం మేకప్ అప్లై చేసుకున్నాం కదా, ఎట్టి పరిస్థితుల్లో ఎంత అలసిపోయినా సరే అస్సలు అలా పడుకోకూడదు. ఖచ్చితంగా మేకప్ రిమూవ్ చేసుకునే ఫేస్ వాష్ చేసుకునే పడుకోవాలి. ఇది కూడా మనం వాటర్ ప్రూఫ్ మేకప్ వాడతాం కాబట్టి టూ స్టెప్ క్లెన్జింగ్ అయితే జరగాలన్నమాట. సో ఫస్ట్ స్టెప్ లో మేకప్ రిమూవర్ కానీ లేకపోతే ఆయిల్ తో కానీ ముందు మేకప్ నంతా రిమూవ్ చేసుకొని ఆ తర్వాత ఫేస్ వాష్ పెట్టి వాష్ చేసుకోవాలన్నమాట. అలా టూ స్టెప్ లో జరిగినప్పుడే మేకప్ ట్రేసెస్ అంతా కూడా కంప్లీట్ గా రిమూవ్ అయిపోతాయి. ఇంకా ఓపిక లేదు అని మేకప్ అలా ఉంచేసుకుంటే మాత్రం ఖచ్చితంగా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. త్వరగా వ్రింకిల్స్ రావడము, లేకపోతే బ్రేక్అవుట్స్ రావడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఉంటాయి అనమాట. ఎందుకంటే మనం పడుకున్నప్పుడే మన స్కిన్ రిపేర్ సిస్టమ్ అంతా వర్క్ అవుద్ది. సో అందుకని ఖచ్చితంగా మేకప్ రిమూవ్ చేసుకొని దానికి ప్రాపర్ కేర్ అందించి ప్లెజెంట్ గా పడుకోవాలి. అప్పుడే మనకు కూడా హాయిగా నిద్ర కూడా పడుతుంది. So first step of cleansing అయిపోయింది కాబట్టి ఇప్పుడు నా second step of cleansing which is face wash అనమాట. సో ఫస్ట్ స్టెప్ అయిపోయింది కదండి. ఇప్పుడు నాది క్యూర్ స్కిన్ కిట్టే వాడతాను కాబట్టి ఆ ఫేస్ వాష్ తోనే వాష్ చేసుకుంటాను అనమాట. ఇది ఇలా ఫోమ్ లాగా వస్తుంది. సో జెంటిల్ గా క్లీన్ చేస్తుంది అనమాట. ఇంకేమన్నా మేకప్ ట్రేసెస్ లాంటివి ఉన్నా ఇది కంప్లీట్ గా మంచిగా క్లీన్ చేస్తుంది. అండ్ అలాగే స్కిన్ అంతా డ్రై అవ్వనివ్వదు. ఖచ్చితంగా ఇదే వాడాలని ఏం చెప్పనండి, మీరు కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయొచ్చు. మీకు ఏ ఈ స్కిన్ కి ఏది సూట్ అవుతుంది అని అనిపించేది మీకే తెలుస్తుంది కదా. సో మీకు సూట్ అయింది అని అనిపిస్తే ఏది సూట్ అయితే అదే కంటిన్యూ చేయొచ్చు. ఇంకా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత స్కిన్ ఎక్కువ బాగా రుద్దేయకూడదండి టవల్తో కూడా. జస్ట్ లైట్ గా ఇట్లా ట్యాప్ చేసుకున్నట్లుగా మొత్తం ప్యాడ్ డ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడే మనం మాయిశ్చరైజర్ కానివ్వండి, లేదా మనం ఏదైనా నైట్ క్రీమ్ యూస్ చేస్తుంటే అది కానీ అప్లై చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ multi active corrector Cureskin kit లో వచ్చిన ఆ నైట్ క్రీమే అప్లై చేసుకుంటాను అనమాట. సో అప్లై చేసుకోగానే ఇంకా పొద్దున్న నుంచి అంతా రెడీ అయి ఉంటాం కదా, మొత్తం అన్ని తీసేసి మేకప్ అంతా రిమూవ్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు కొంచెం లైట్ ఫీలింగ్ వస్తుంది, ఇంకా హ్యాపీగా పడుకోవడమే అనమాట. సో అదండి ఇవాళ ఫంక్షన్ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.